Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, దేవుడు నీ మొర ఆలకించును. యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను. ఆదికాండము 16వ అధ్యాయము 11వ వచనం. తన యజమానురాలు పెట్టిన బాధను భరించలేక తన యజమానుని ఇంటి నుండి పారిపోతూ ఏ గురి గమ్యము లేకుండా తిరుగులాడుచుండగా యెహోవా దూత ఆమెకు ప్రత్యక్షమై ఆమె పడుతున్న బాధను, ఆమె కన్నీటిని దేవుడు చూచెనని, దేవుడు ఆమె మొర ఆలకించెనని ధైర్యం చెప్పి వెనుకకు పంపించెను. ఈరోజు మీరు కూడా ఒకవేళ హాగరు వలె మీరు పనిచేస్తున్న స్థలంలో, ఉద్యోగంలో మరియు సమాజంలో, కుటుంబంలో వారు మాటలాడే మాటల చేత బాధింపబడుతూ ఏమి చేయాలో పాలుపోని స్థితిలో మీ జీవితము ప్రశ్నార్థకంగా మారిపోయిందేమో. అయితే దేవుడు మీ బాధను చూస్తున్నాడని, మీరు పెట్టిన మొరను వింటున్నాడని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీరు కుమిలిపోవద్దు, పారిపోవద్దు. ఆయన మీ కన్నీటిని తుడిచి మిమ్మును ఆశీర్వదించును. ప్రార్థన. ప్రభువైన యేసు, బాధింపబడుతున్న వారి బాధల నుండి విముక్తి దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.